Hi friends, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. Indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు అయితే చాలా మంచి గుడి గురించి మీ ముందుకు వచ్చేసాను. నాకు తెలిసిన చిన్న విషయం అయితే నేను చెప్తాను, మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. వరాహీదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపంలో ఒకటి. ఈమెను సప్త మాంత్రికలా కొలుస్తారు. ఈమెను varahi ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంలో కొలుస్తారు. కొలిచేటప్పుడు లక్ష్మీదేవి రూపంలో కొలిచేటప్పుడు ఆమెకు మనిషి రూపంలో పూజిస్తారు. ఈమెను varahi స్వామి నేపాల్లోని బరాహి అంటారండి. బరాహి దేవుని సైంధవులు, వైష్ణవులు పూజిస్తారు. ఈమెను వామనాచార్యం పఠించిన భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తూ ఉంటారు. బౌద్ధ మతం వారు కొలిచేటప్పుడు వజ్రవాహి అని పిలుస్తూ ఉంటారు. ఈమె చిన్న గుడి కాకినాడలో ఉంటుందండి. వెళ్ళే ముందు ఒక్కసారి కాళ్ళు కడుక్కొని కాళ్ళకు పసుపు రాసుకొని వెళ్తే కాళ్ళు పచ్చగా ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయని నమ్మకం, భక్తుల నమ్మకం. కాబట్టి గుడి చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. లైన్ చూస్తే చాలా పొడవునంటుందండి. మాకైతే చాలా టైం అంటే 1 అవర్ అలా పట్టిందండి దర్శనానికి అయితే. చూస్తూ ఉన్నారు కదా, జనం అయితే చాలామంది ఉన్నారు. ఆ టైంలో హారతి ఇస్తున్నారు కాబట్టి కాస్త టైం అయితే ఎక్కువ పట్టింది. ఇంకా మీరు ఎంతమంది వెళ్ళారు ఈ గుడికి వెళ్తే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నానండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి. ఇంకా మనం ఈ గుడికి వెళ్ళే ముందు కొబ్బరికాయ కూడా బయటే కొట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళాలండి. ఈ గుడి యొక్క పద్ధతి అయితే కాళ్ళకి పసుపు రాసుకొని కొబ్బరికాయ బయట కొట్టి లోపలికి వెళ్ళాలి. ఇంకా మీరు ఎంతమంది వెళ్ళారు ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. Thank you so much. నాకు పర్సనల్ మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజ్ చేయాలంటే కాల్స్ అయితే చేయకండి. Bye bye, thank you. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.